ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరి, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు వాక్యం గురించి ప్రార్థన చేస్తాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాథ, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, జూన్ నెల అంతా ఎంతగానో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ప్రభుత్వం మా జూలై నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టిన నీకు లెక్కలేని వెళ్ళలేని వేలాది వేలు కోట్లాది కోటి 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 కృతజ్ఞతలు బిలియన్ బిలియన్లు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించినాము తండ్రి. ఇదిగో తండ్రి నాయన, రక్షకుని బిడ్డలకు ప్రభు తండ్రి, ఈ రోజు నాయన వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పేదలు అగ్ని చేత కాల్చిన శరీరాన్ని బతికించి ఆల్రెడీ ప్రేరేందు ప్రభు నాయన, నీకు మాపై కుమ్మరించి తండ్రి, నువ్వు మాతో మాట్లాడు తండ్రి యేసయ్య, నువ్వు మాట్లాడే దేవుడు అయ్యా నాయన, నువ్వు మాట్లాడు తండ్రి యేసయ్య, నీ కృపను మాపై కుమ్మరించిన ప్రభు, నీ వాక్యమే బ్రతికించేది, బాధల్లో నెమ్మదినిచ్చేది కనుక ప్రభు, నీ వాక్యం ద్వారా మాట్లాడు ప్రభు, నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసు నామమున అడుగుతున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే, మీరు బహుగా ఫలించెదరు, మీరు బహుగా ఫలించెదరు. యోహాను సువార్త 15 అధ్యాయం అండి, 1, 2 వచనాలు చదువుకుందాం.
నేను నిజమైన ద్రాక్షవల్లిని.
నేను నిజమైన ద్రాక్షవల్లిని.
నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు.
నాలో ఫలింపని ప్రతి తీగను
నాలో ఫలింపని ప్రతి తీగను
ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును.
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. ఇక్కడ నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను నిజమైన ద్రాక్షవల్లి అంటే మన తండ్రి ఎవరంటే వ్యవసాయకుడు. వ్యవసాయకుడు అంటే మరి ద్రాక్షవల్లి ఎవరంటే మరి దేవుడండి. ఆయన నిజమైన ద్రాక్షవల్లి. ఎవరైతే మరి దేవుని యందుండి ఎవరైతే ఫలిస్తారో వాళ్ళని దేవుడు చూస్తూ ఉంటాడండి. మరి ఒక వ్యవసాయకుడు ఒక ద్రాక్ష తోట వేసాడు అనుకోండి, ఆ ద్రాక్ష తోట వేస్తున్నప్పుడు ఆ యొక్క ద్రాక్ష తోటలో మరి పనికిరాని ఏమైనా ఫలాలు ఏమైనా తీగలు కానీ ఏమైనా ఉంటే ఏం చేస్తాడంటే అవి తీసి పాడేస్తాడంట. అలాగే మన తండ్రి కూడా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, నేను ద్రాక్ష బంధు నా యందు ఎవరైతే ఫలిస్తారో వాళ్ళు మాత్రమే. అంటే ఫలింపు అనగా ఏంటంటే మనము ప్రతిరోజు కూడా రోజు రోజు కూడా అంట దేవుడు ఆశపడుతున్నాడంటండి. ఆ వ్యవసాయకుడు ఎలాగైతే ఆశపడతాడో రోజు తన ద్రాక్ష తోటలో రోజు రోజుకి వెళ్ళినప్పుడు కంటే ఎలాగంటే ఫలింపు ఉండాలంటండి. బాబు ఈ రోజు మొక్క కొంచెం ఎదిగితే తర్వాత ఇంకో రోజు ఇంకో పందిరెక్కాలి, అలాగలాగా తర్వాత ఏం చేయాలి చెప్పండి, పువ్వులు పూయాలి, కాయలు కాయాలి, అవి అలాగలాగా అభివృద్ధిలోకి రావాలి, ఫలింపులోకి రావాలనేసి ఆ వ్యవసాయకుడు ఎలాగైతే ఆశపడతాడో మన దేవుడైన యెహోవా దేవుడు కూడా అలాగే ఆశపడుతుంది. నేను ఏమన్నాడండి, నేను ఆయన ఎవరంటే వ్యవసాయకుడు, మనం ఎవరు ఆయన ద్రాక్ష తీగ ఎప్పుడైతే ఆ చెట్టుని అంటి పెట్టుకుని ఉంటుందో అప్పుడు అది బహుగా ఫలించగలుగుతుంటండి. అది అంటి పెట్టకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ యొక్క ఎప్పుడైతే ఆ ద్రాక్ష చెట్టు నుంచి అది కింద పడిపోయింది అనుకోండి, అది ఏమైపోతుంది చెప్పండి? వాడిపోతుంది అనమాట. అలాగే మనం కూడా ఎప్పుడైతే దేవునితో ఉన్నంతసేపు కూడా మనం ఆ చెట్టుకి, ఆ ద్రాక్ష చెట్టుకి ఎలాగైతే ఆ తీగ ఉన్నంతసేపు దానికి ఎలాగైతే ఫలింపు ఉందో అలాగే ఉంటుందండి. లేకపోతే అది కింద పడిపోగానే అది ఏమైపోతుందంటే వాడిపోద్ది అన్నమాట. మనం కూడా అలాగ వాడిపోకుండా మరి దేవుడిని అంటిపెట్టుకున్నప్పుడు అంటే మనం కూడా బహువుగా ఫలిస్తామంటే. ఇక్కడ మళ్ళీ ఇంకో మాట ఉంది, ఏముందంటే ఇక్కడ నాలో ఫలించని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఎప్పుడైతే మనం దేవుళ్ళో ఫలించలేదనుకోండి, ఫలించలేనప్పుడు అంటే ఆయన అంటే తీసి పారేస్తాడంటే. ఆ వ్యవసాయకుడు కూడా ఏం చేస్తాడంటే కొన్ని రోజులు చూస్తాడంటే, చూసి ఆ పచ్చదనం ఎప్పుడైతే పోయిందో, అది ఎప్పుడైతే వాడిపోయిందో అప్పుడు ఏం చేస్తాడంటే జాయిగా ఆ యొక్క ఆ ద్రాక్ష చెట్టు నుంచి ఆ తీగని ఏం చేస్తాడండి, ఒక కూలివాని పెట్టి ఆ యొక్క తీగని తీసి ఏం చేస్తాడు చెప్పండి? పారవేస్తాడు. పారవేసిన తర్వాత ఏం చేస్తాడండి? అగ్నిలో కాల్చివేస్తాడంటే. ఇక్కడ అంటున్నాడు చూడండి, ఇంకానే మూడో వచనం చూడమ్మా.
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు.
నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు పవిత్రులై ఉన్నారు.
నా యందు నిలిచి ఉన్నారు.
నా యందు నిలిచి ఉండి నీ యందు మేము నిలిచి ఉన్నాను.
మీ యందు నేను నిలిచి ఉన్నాను. తీగ ద్రాక్షావల్లిలో
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ
నిలిచి ఉండునే గాని తానంతట తాను ఎలాగా ఫలించును?
తాను తను ఎలాగ ఫలించునో అలాగే
అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు.
నా యందు నిలిచి ఉంటే కానీ మీరు ఫలింపరు. దేవునామానికి మహిమ కలుగును. ఇక్కడ అంటున్నాడు, ఆ తీగి ఆ చెట్టుని అంటిపెట్టుకున్నప్పుడు అది ఫలిస్తుంది. అది ఎప్పుడైతే ఆ తీగి చెట్టుని అంటిపెట్టుకుందో అది ఫలించదు. అలాగే మీరు కూడా నా యందు అంటిపెట్టుకుని ఉంటేనే మీరు బహుగా ఫలించాలంటే మీలో లోపాలు పాపాలు అన్నీ కూడా సరి చేసుకోవాలి. ప్రభా నేను పాపిని, నన్ను క్షమించి, నన్ను కనికరించి ప్రభా, నేను దేవుడిని అంటే నమ్ముకున్నాను కానీ నాలో ఇంకా చాలా చాలా ఉన్నాయి ప్రభా, అవన్నీ కూడా నువ్వే తీసివేయాలి ప్రభా, నా అంతటి నేను తీసివేయాలంటే తీసివేయలేకపోతున్నాను తండ్రి అనేసి మనం ఏం చేయాలంటే దేవుడికి సమర్పణ చేసుకోవాలంటే చేసుకొని దేవునికంట ఆ యొక్క ద్రాక్ష చెట్టుకి ఆ తీగ ఎలాగైతే అంటుకట్టుకుని ఉంటుందో అలా ప్రభా నేను నీకు అంటుకట్టుకుని ఉండాలయ్యా. అనుదినము అనుక్షణం నేను ఏం చేసినా మరి నేను ఏం చేయాలంటే ప్రార్థన చేయాలయ్యా, నాకు ప్రార్థన నేర్పించయ్యా, నువ్వు నాలో ఉండాలయ్యా అనేసి మనం ఏం చేయాలంటే గోజాడాలంట. ఎప్పుడైతే మరి అది ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఇడిచిపెట్టేసామో అప్పుడు సైతాన్ ఏం చేస్తుంటే ఆటోమేటిక్గా మనల్ని బాధ పెట్టేస్తూ ఉందన్నమాట. ఆ ఛాన్స్ దానికి ఇవ్వకుండా ఉండాలంటే మనం ఎవరు ఎందు ఉండాలండి? దేవుని యందు ఉండాలంటండి. ఎవరి యందు మనం నిల్చుంటే మనం దేవుడు మనం ఫలింతామండి, దేవుని యందు ఉంటేనే మనం ఫలింతామట. ఆ ద్రాక్ష చెట్టుకి తీగ ఎలాగైతే ఉన్నదో అలాగే మనం కూడా ఉండాలని ఏం చేయాలి చెప్పండి, దేవుడు ఆశపడుతున్నాడు కనుక అటు ఇటు ఉంటాకు దేవుడు ఏం చేయాలి చెప్పండి, కృప చూపించాడు. ఇక్కడ చూడండి, తర్వాత 5వ వచనం చదవమ్మా.
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు.
ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో, వాడు బహుగా ఫలించును.
ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించు. దేవుని నామానికి ఈ నెలలో దేవుడు చెప్తున్నాడు, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభువా నువ్వు నాతో ఉన్నావు కనుక నేను ఈ నెలలో ఖచ్చితంగా ఫలిస్తాను, ఈ నెలలో నేను ఆశీర్వదించబడుతున్నాను, ఈ నెలలో దీవించబడుతున్నాను, నేను ఏదైతే ఆశపడుతున్నాను ఆశ నా ఆసక్తి నువ్వు నెరవేర్చిపోతున్నావయ్యా, నువ్వు తప్ప ఈ లోకంలో నాకు ఎవరు లేరయ్యా. నీ యందు భయభక్తులు కలిగి అనుదినము అనుక్షణము నిన్ను సేవించే కృప నాకు దయచేయి తండ్రి అనేసి ఎవరైతే సమర్పణ కలిగి ఫలించాలని ఆశ కలిగి ఈ వాగ్దానం దేవుడు నా పట్ల నెరవేరుస్తాడని నమ్మకం కలిగి విశ్వాసం కలిగి ఉంటారో అటువంటి వారి జీవితాలు ఎలా ఉంటాయంటండి? ఫలభరితంగా ఉంటాయి, బహుగా ఫలిస్తారంటే. ఇక్కడ చూడండి, కింద చూడమ్మా, 7వ వచనం చదవమ్మా.
నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును.
నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండినట్లు మీకు ఏది ఇష్టమో అడుగుడి, అదే మీకు అనుగ్రహించబడి. దేవుని నామానికి మహిమ కలుగును. నా యందు మీరును మీ యందు నా మాటలు ఉన్నాయో మీకు ఏది ఇష్టమో అది అడగండి, నేను ఇస్తాను అన్నాడు. అప్పుడు ఎంత గొప్ప, ఎంత మంచి వాగ్దానం అండి. ఇష్టం అంట, మనకి ఇష్టమైందంట దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడంట. అడుగు అంటున్నాడు దేవుడు, ఖచ్చితంగా చెప్తున్నాడు. నువ్వు నా యందు ఉన్నావు కనుక, నువ్వు నన్ను నమ్ముకున్నావు కనుక, నువ్వు నా మీద అనుకున్న ఆధారపడి ఉన్నావు కనుక నీకు ఏది ఇష్టమో అడగమంటున్నాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మనలో ఉన్న లోపాలు పాపాలన్నీ పక్కన పెట్టేసి, పాపాలు శాపాలన్నీ పక్కనకే తీసేసాడని నమ్మి విశ్వాసంతో నమ్మకంతో, ప్రభువా నీ యందు నేను ఈ నెలలో ఫలిస్తానయ్యా, నువ్వు చెప్తున్నావు కనుక నాకు ఇష్టమైంది నేను అడుగుతాను తండ్రి, నువ్వు నాకు చేస్తావు ప్రభా. నీకు ఇష్టమైంది ఏంటంటే, నాకు ఇష్టమైంది ఏంటంటే నేను ఫలించాలని ఆశపడుతున్నానయ్యా. నీకు ఇష్టమైంది ఏంటంటే నీ యందు నువ్వు భయభక్తులు కలిగి నా యందు ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు కనుక నాయన నేను నీ యందు భయభక్తులు కలిగి ఉండే కృప దయచేయి, నీ యందు అంటుకట్టుకుని ఉండే కృప దయచేయి. ఆ ద్రాక్ష చెట్టుకి ఎలాగైతే ద్రాక్ష తీగ అంటుకట్టుకుందో అటు రీతిగా నీ యందు నేను అంటుకట్టుకునే కృప దయచేయమనేసి మనం ఏం చేయాలి చెప్పండి? అనుదినం అనుక్షణం కూడా మనం ప్రార్థించాలి. 1వ తారీఖున దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ఈ నెలంతా ప్రార్థించినప్పుడు దేవుడు ఇచ్చిన 1వ తారీఖులో మరి ఈ రోజున సమర్పణ చేసుకోండి. ప్రభువా నాయన, ఈ నెలలో నీ కృప నేను చూడాలయ్యా, నీ ఆశీర్వాదం నేను చూడాలయ్యా, నీ దీవెన నేను చూడాలి. 7వ నెల అయ్యా, ఈ 7వ నెలలోనైనా నేను ప్రభు తండ్రి నువ్వు చేసిన వాగ్దానాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఏది ఇష్టమో అది అడగమంటున్నా నేను అడుగుతున్నానయ్యా, నీ వాక్యం సెలవిస్తుంది కదా, మీరు నా ఎందుండి మీకు ఏది ఇష్టమో అది అడిగితే ఇస్తానంటున్నా కనుక నేను అడుగుతున్నాను. నేను అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా దాన్ని అనుగ్రహిస్తాడండి. ఇక్కడ చూద్దాము తర్వాత 9వ వచనమ్మా.
తండ్రి నన్ను ఎలాగ ప్రేమించునో నేను మిమ్మును అలాగనే ప్రేమించి తిని.
తండ్రి నన్ను ఎలాగ ప్రేమించినో నేను మిమ్మల్ని అలాగనే ప్రేమించుదును.
నా ప్రేమ యందు నిలిచి ఉండుడి.
నా ప్రేమ యందు నిలిచిండుడి.
నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని
ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము
ఆయన ప్రేమ యందు నిలిచున్న ప్రకారమును
మీరును నా యందు ఆజ్ఞను కైకొనిన ఎడల
మీరు నా యందు ఆజ్ఞలు గైకుని యెడల
నా ప్రేమ యందు నిలిచి ఉందురు.
నా ప్రేమ యందు నిలిచింది. దేవుని నామానికి మహిమ. దేవుడు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? నా తండ్రి యందు నేను ఎలాగైతే నిలిచిండు, నా తండ్రి నేను ఎలాగైతే ప్రేమిస్తున్నాను, మీరు కూడా నన్ను ప్రేమించండి. మీరు ఎవరైతే నన్ను ప్రేమిస్తారో, నా యందు మీరు భయభీతులు కలిగి ఉంటారో, మీరు నా తండ్రి నాకు ఎలాగైతే నాకు కావాల్సిన సమస్తాన్ని అనుగ్రహించాడు, అలాగే నేను కూడా మీకు సమస్తాన్ని అనుగ్రహిస్తాను. అందుకే అంటున్నాడండి, మనం అంటే ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలంటే. ఆ ప్రేమ లేనప్పుడు అంటే వ్యర్థం అంట. మరి ప్రేమ ఎప్పుడైతే ఉందో అప్పుడు అంటే ప్రేమ అంటే సమస్తాన్ని ఏం చేస్తే కప్పిపుచ్చేస్తుందంట. ఆ ప్రేమ లేనప్పుడు మనిషి ఏమైపోతాడు చెప్పండి? స్వార్థపరుడు అయిపోతాడు, అసూయపరుడు అయిపోతాడు, చేయరాని పనులు చేస్తాడు. అసూయ, కుట్ర, కుతంత్రాలతో ఉన్నామనుకోండి ఎట్టి పరిస్థితి జీవితాలు బాగోవు. కానీ ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఆ కుట్రలో కుతంత్రాలు ఏమున్నా సరే అవన్నీ కూడా ఈ ప్రేమలో అన్నీ కొట్టుకుపోతాయండి. మరి ఈ జగత్తుకు పునాది ఎవరు వేశారంటే దేవుడు వేసాడు. ఆయన ఏమంటున్నాడు? ఈ జగత్తుకు పునాది వేసినప్పుడు అంటున్నాడు, ఆది యందు ఆయన మరి ఏమన్నాడండి, ఆదాము అవ్వను చూసినప్పుడు అన్నాడు, ఏమన్నాడంటే మీరిద్దరూ కూడా మరి ప్రేమ కలిగి ఉండమని చెప్పాడు. ఆయన ప్రేమ కలిగి ఉండి ఒక చంటి పిల్లలు ఉండమని చెప్తే ఆయన మాట వినకుండా ఏం చేసుకున్నారు, కావాలని కొని తెచ్చుకొని ఒకరికొకరు ఏం చేసేటప్పుడే దేవుడి ఆజ్ఞల్ని మీరి వాళ్ళ పాపాన్ని కొని తెచ్చుకుని. ఈ రోజు కూడా మనం కూడా మీరు నా బిడ్డలో, నేను మీ తండ్రిని, మీకు ఏం కావాలో అడగండి, మీకు ఏది ఇష్టం అడగండి, నేను ఇస్తానంటే మనం ఆయన మాట వింటలేదండి. మన ఇష్టమైన పనులు చేసుకుంటున్నాం, మన ఇష్టానుసారంగా ఉంటున్నాం, మన ఇష్టానుసారంగా తిరుగుతున్నాం. కానీ దేవుని మన ముందు మనం లక్ష్మించగలపోతున్నాం, దేవుని ప్రార్థించలేకపోతున్నాం, దేవుని పనులంటే అశ్రద్ధగా చేస్తున్నాం. కనుక మనకి ఇష్టమైన పనులు జరగటం లేదండి. మనకి అలా కాదు, కానీ మనకి ఇష్టమైన పనులు జరగాలంటే ఈ నెలలో నుండి సరే భయభక్తులు కలిగి దేవుని ఆరాధించి, దేవుని స్తుతించి, దేవుని యందు భయభక్తులు కలిగి వారం వారం దేవుని సన్నిధికి వెళ్ళి దేవుడు చెప్పినట్టుగా విన్నప్పుడు అంటే మనకి ఇష్టమైనది చేయటానికి ఆ తండ్రిని అంటే మన దేవుడు వేడుకుంటాడంటే. ఇక్కడ చూడమ్మా 11వ వచనం చదువు.
మీరు నా యందు నా సంతోషం ఉంచవలెనని, మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు
మీరు నా యందు సంతోషం ఉంచవలనని, మీ సంతోషము పరిపూర్ణ కావాలని ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
ఏమంటున్నాడంటే మరి మీరు సంతోషంగా ఉండాలి, ఈ నెలంతా మీరు సంతోషంగా సమాధానంగా ఉండాలంటే ఏమంటున్నాడండి, బహుగా ఫలించాలంటే. ఇక్కడ ఎలా బహుగా ఫలించాలంటే ఇక్కడ చూడండి ఒకసారి మళ్ళీ 8వ వచనం ఒకసారి చదవమ్మా.
మీరు బహుగా ఫలించుట వల్ల నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించడం వల్ల నా తండ్రి మహిమపరచబడును, ఇందువలనే మీరు నా శిష్యులు.
అందువలనే మీరు నా శిష్యులగుదురు.
ఎవరంటండి, మనమంటే ఫలిస్తే ఎవరికి ఇష్టం అంటే తండ్రికి ఇష్టం అంట. మరి కుమారుడు గొప్పవాడైతే ఎవరికి ఇష్టం అంటే తండ్రికి ఇష్టం కదా, తప్ప పక్క వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. అలాగే దేవుడు ఆశపడుతున్నాడు కనుక మన దేవుడు ఆశ నెరవేర్చాలంటే, మన తండ్రి మాట మనం గైకొనాలంటే మనం ఎలా ఉండాలండి, తండ్రి వాటిని బిడ్డలుగా మనం ఉండాలండి. ఆ యొక్క ద్రాక్ష చెట్టుకి ఎలాగైతే తీగ అంటుకట్టుకుని ఉందని చెప్పి అది ఎలాగైతే ఫలముల మీద ఫలములో ఎలాగైతే ఫలించి అభివృద్ధిలోకి వచ్చిందో అలా మనం కూడా మన తండ్రిని అంటుకట్టుకున్నప్పుడు అంటే మనం కూడా అలా ఫలిస్తాం కనుక అటువంటి ఆశీర్వాదం, అటువంటి దీవెన ఈ నెలలో నేను పొందుకోవాలయ్యా, నీ మాట నేను వినాలయ్యా, నిన్ను నేను ప్రేమించాలయ్యా, ఈ లోకంలో ఏమున్నా అవన్నీ కూడా నేను పెంటగా ఎంచుకోవాలయ్యా అనేసి మరి శరీరాశ, నేత్రాశ, జీవడంబం ఇవన్నీ నన్ను లాగినప్పుడు కూడా వాటిని అన్నిటి కూడా పెంటగా ఎంచుకొని నీ యందు నేను ఫలించే కృప నాకు దయచేయమని ఎవరైతే సమర్పణ కలిగి దేవుణ్ణి అడిగి మరి దేవుని భయభక్తులు కూడా ఉంటారో వారిని దేవుడు ఏమంటున్నాడండి, బహుగా ఫలించే కృప కలగజేస్తాడు, బహుగా ఆశీర్వాదాల వర్షాన్ని ఆయన కురిపిస్తాడంట. అందుకే అంటున్నాడు, నమ్ముట నీవలైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. నమ్మకం మాత్రం ఉంచండి, విశ్వాసంతో ఉండండి. ఎప్పుడైతే విశ్వాసాన్ని కోల్పోయామో మనం ఏమీ చేయలేమండి. సాతాను గడు ఎప్పుడైతే ముందు ఏం చేస్తాడు, పని ఏంటంటే మన విశ్వాసాన్ని కోల్పోవాలని చూస్తాడండి. మనకి ఏదైనా జరగలేదనుకోండి వెంటనే వచ్చేస్తాడు. ఏమంటాడంటే ఎన్ని రోజులు బట్టి వెళ్తున్నావు, ఎన్ని సంవత్సరాలు బట్టి నీ సన్నిధికి వెళ్తున్నావో, నువ్వు దేవుడిని నమ్ముకున్నాక నీకు ప్రయోజనం ఏముంది, నా దగ్గరికి రా, నీకు కావాల్సిన నేను సమస్తానే ఇస్తాననేసి ఆ సైతాన్ కూడా చెప్తాడు. కనుక ఆడి మాట ఎట్టి పరిస్థితుల్లో వినకండి. ఏదేమైనప్పుడు నేను నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు, నాకు ఈ నెలలో అద్భుతం చేస్తాడు. మరి నేను ఆయన యందు నిలుచుంటే ఆయన నన్ను బహుగా ఫలించే కృప ఇస్తానని చెప్పాడని ఈ వాక్యాన్ని ఎత్తిపెట్టుకుని ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ కుటుంబాల్లో దేవుడు ఆశీర్వాద వర్షాన్ని ఆయన కురిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మనం దేనికి భయపడక్కర్లేదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి మరి యాకోబు ఎలాగైతే పోరాడి ప్రార్థించినప్పుడు మరి మోసగాడని యాకోబుని దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. అలాగే మన జీవితాల్లో మనల్ని కూడా అటు మార్చేటువంటి ఆశీర్వాదమైనటువంటి దీవెన దేవుడు కుమ్మరించి మన జీవితాలను ఫలభరితమైన జీవితాలుగా చేయాలని ప్రార్థిద్దామండి. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఆల్రెడీ ప్రైజ్లో ప్రభు నాయన, ఇదిగో తండ్రి నాయన, ఈ 1వ తారీఖున ప్రభు తండ్రి మీరు బహుగా ఫలిస్తారని ప్రభు, నా యందు ఎవరైతే నిలుస్తుంటారో ప్రభు తండ్రి వారు బహుగా ఫలిస్తారని ప్రభు తండ్రి వాక్యం ద్వారా నువ్వు మాట్లాడేందుకు నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఫలింపిన ప్రతి తీగను కూడా తీసి పారవేస్తానన్నావు తండ్రి ప్రభావ. నేను పారవేసే వాళ్ళగా మేము ఉండకూడదు నాయన యేసయ్య. నీ యందు అంటుకట్టుకొని ప్రభు ఫలించే వరకు ఉండాలని ఆశపడుతున్నాము తండ్రి. మాకు సహాయం చేయండి ప్రభు నాయన. మేము ఫలించాలంటే మా వల్ల కాదు కానీ ప్రభు తండ్రి నాయన, నీ కృప, నీ ఆశీర్వాదం తండ్రి, పరిశుద్ధాత్మ శక్తి ఉంటేనే మేము ఫలించగలుగుతాము. బహుగా ఫలించే కృప ప్రతి కుటుంబానికి యేసు నామములో కలుగును గాక. ఓరి శరబర ఓరి కందరబర ఓరి కందర ధర శరబరి శీకరబర యేసు శక్తిగల నామములో ప్రతి అడ్డు ప్రతి ఆటంకం తొలగిపోను కాక తండ్రి నాయన. ఈ 7 నెలల పరిశుద్ధాత్మ దేవ తండ్రి నాయన నీ ఆశీర్వాద వర్షాన్ని కురిపించిన ప్రభు ప్రతి కుటుంబంలో ఫలభరితమైన జీవితం పొందుకునే కృప దయచేయమని అడుగుతున్నాను నాయన. ఎవరికైతే ప్రభు తండ్రి రక్షక నాదా పరిశుద్ధాత్మ తండ్రి పనులు జరగకుండా ప్రభు తండ్రి సైతాన్ని అడ్డుపడుతుందని యేసు నామములో గద్దించి బంధించమని అడుగుతున్నాను తండ్రి. వ్యవసాయం చేసుకున్నవారు, వ్యాపారం చేసుకున్నవారు, ఉద్యోగాలు చేసుకున్నారు, అన్ని విషయాల్లో ప్రభు నాయన అందరూ తండ్రి యేసు నామములో ప్రభు ఫలించే కృప యేసు నామములో కలుగును గాక తండ్రి నాయన. నీ యందు అంటుకట్టుకుని ప్రభు తండ్రి ప్రార్థన పరులుగా మారే కృప యేసు నామములో కలుగును గాక తండ్రి. పట్టుదల కలిగి ప్రభు ప్రార్థించి ప్రభు అడుగుడి మీకు ఏది ఇష్టం ఇస్తానని దేవుడు చెప్పిన మాటను పట్టుకుని ప్రభు తండ్రి నాయన ప్రార్థించే శక్తిని ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. వివాహం కాని బిడ్డకి వివాహాలు జరిపించండి అయ్యా. ఉద్యోగాలు లేని బిడ్డకు ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు జీతాలు రాక నాయన కష్టపడుతున్నారు బాబయ్య తండ్రి, త్వరగా జీతాలు ఇచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను. చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేసుకున్న వారికి మంచి లాభాలు ఇచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షగా తండ్రిగా పరీక్షలు మిగుతున్నారు, పరీక్షలు రాస్తున్నారు బాబయ్య, బిడ్డలు మంచి క్లాసులో పాస్ అయ్యే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను. గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకు తగిన సమయం ఆరోగ్యాన్ని బిడ్డలు పుట్టే కృప యేసు నామములో కలుగును. అడ్డులు ఆటంకాలు యేసు నామములో కొట్టివేయమని అడుగుతున్నాను. గర్భఫలాలు లేక తండ్రి బాధపడుతున్నారయ్యా, కనికరించిన ఆయన కరుణ చూపించి ఈ నెలలోనే సరే నీ బిడ్డలు గర్భఫలం పొందుకునే కృప యేసు నామములో కలుగును గాక. కృప కలుగును గాక. వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరుగును గాక యేసు రక్తంలో నాయన. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే కృప యేసు నామములో కలుగును గాక తండ్రి. నేను అనారోగ్యంతో ఉన్న బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసి థైరాయిడ్ ప్రభు, షుగర్ ప్రభు, బీపీ ప్రభు నాయన, గుండె వ్యాధులు ప్రభు తండ్రి, ఇదిగో తండ్రి బ్రెయిన్లో ప్రభు నాయన, సోమర వ్యాధి ప్రభు, ఒకటి కాదు ప్రభు అనేకమైన వ్యాధులతో ఉన్న బిడ్డలు ఒక్కసారి మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచమని అడుగుతున్నాను. మా ప్రార్థన గోపురానికి ఎంతమంది బిడ్డలు అయితే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నారు తన బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసిన వారి అవసరంలో వారి అక్కర్లు తీర్చమని అడుగుతున్నాను తండ్రి. కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
రక్షక కృపగల దేవా, నీ కృప నీ కాపుదల నీ బలమైన హస్తాన్ని దక్షిణ హస్తాన్ని చాపండి ప్రభు. ఈ 7 నెలల ప్రభు నాయన పరిశుద్ధాత్మ దేవ తండ్రి మీరు నాయన మా కుటుంబాలు ఆశీర్వదించి దీవించమని అడుగుతున్న. ప్రతి కుటుంబానికి దీవెనకరమైన వర్షాన్ని కురిపించమని అడుగుతున్న. ప్రతి ఒక్కరు కూడా తమ తప్పు తెలుసుకొని ప్రభు నీ యందు ఫలించే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను. నీ సన్నిధికి వచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను. కృప చూపించి ఆశీర్వదించి బాబుయా దీవించమని అడుగుతున్నా. అన్ని విషయాలు మేలు జరిగించి ప్రభు నాయన పరిశుద్ధాత్మ నీ కృప నీ కాపుదల నీ బలమైన హస్తాన్ని దక్షిణాస్తాన్ని చాపి రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని బిడ్డకి మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ దయచేసి నీ రాకడ అతి సమీపంగా ఉంది బాబుయా. సోమరులు కాక తండ్రి మెలకువ కలిగి ప్రార్థించే ప్రార్థనా పరులకు ప్రతి బిడ్డను మార్చమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించి ప్రభు నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. God bless you.